మౌనము. మునీశ్వరుడు కానీ ఋషీశ్వరుడు కానీ సన్యాసి కానీ ఎవరైనా సరే మౌనంగానే ఉంటారు. మౌనంగా ఉండటం అంటే ఏమిటి అసలు? మాట్లాడకుండా ఉండటము. నోరు తెరిచి మాట్లాడరు వాళ్ళు, ఏమీ మాట్లాడరు, చేత్తో ఇలా అంటారంతే, నోరు తెరిచి మాట్లాడరు. మౌనంగా ఉండేటటువంటి వాళ్ళనే మునులు అని అంటారు. మౌని, మౌనం పాటించేవాడు మౌని. కాబట్టి ఈ మౌనము అనేటటువంటిది విధ, తప్పనిసరిగా ఇలాగే చేయాలా, ఇలాగే చేయాలి. మౌనం ఎందుకు గాను పాటించాలి? ఎందుకు గాను పాటించాలి అంటే, నోరు తెరిచి నువ్వు ఏవైనా ఒక విషయాన్ని కనుక చెప్పినట్లయితే, ప్రత్యేకించి ఒక సన్యాసి కానీ ఒక బ్రహ్మజ్ఞాని కానీ నోరు తెరిచి ఏమైనా చెప్పినట్లయితే వెంటనే వచ్చినటువంటి వాడు ఇంకో ప్రశ్న వేస్తాడు. నువ్వేదైనా ఒక మాట మాట్లాడావనుకోండి, వాడేదో పని కావాలి అని అడిగాడు, అవుతుందయ్యా నీ పని అన్నాం. వెంటనే అడుగుతాడు, ఎప్పుడు అవుతుంది స్వామి అని. సమాధానం చెప్పావు, దానికి నేనేం చేయాలి అంటాడు. ప్రశ్న మీద ప్రశ్న పరంపరగా వస్తాయి నీ మీదకి. కాబట్టి నువ్వు వాడితో మాట్లాడాలి. వాడితో మాట్లాడటం అంటే నీ సమయం వృధా, గుర్తుపెట్టుకోండి. అసలు వీళ్ళు మౌనం ఎందుకు పాటిస్తున్నారు అంటే, బాహ్యంగా ఉన్నటువంటి జనంతో మాట్లాడుతూ ఉంటే వీళ్ళ యొక్క సమయం అంతా వృధా అయిపోతుంది, అంత తప్పించి ఇంకేం ఉండదు, సమయం వృధా అవుతుంది. దీనివల్ల లేనిపోయినటువంటి మాటలు కూడా మనం మాట్లాడవలసి వస్తుంది. ఇది కూడా ఒక పెద్ద ఇబ్బంది ఉంటుంది. సన్యాసి అనేవాడు ఎప్పుడూ ఒంటరిగానే ఉండాలి అనేదే సూత్రం ఇక్కడ. రెండో వాడితో కలిసి ఉండకూడదు. పక్కన రెండో వ్యక్తి ఉంటే ఆయనతో కబుర్లు చెబుతావు నువ్వు. ముగ్గురు కనుక ఉంటే ఊళ్ళో ఉన్న విషయాలన్నీ ముచ్చట్లాడుకుంటావు. నలుగురు కనుక ఉంటే అయిపోయింది, ఇంకేముంది, పార్టీలు కట్టేస్తారు. ఇద్దరు పార్టీ, ఇద్దరు పార్టీ, గ్రూపులు వచ్చేస్తాయి. ఇక రాగద్వేషాలు అన్నీ మొదలైపోతాయి. ఇక్కడ లేనిపోయిన రాజకీయాలన్నీ వచ్చేస్తాయి. చాలా మఠాల్లో పీఠాల్లో ఇట్లాంటి రాజకీయాలు కూడా ఉన్నాయి చూడండి. కాబట్టి ఇక్కడ సన్యాసి అయినటువంటి వాడు ఎప్పుడూ ఒంటరిగానే ఉండాలి తప్పించి రెండో వాళ్ళతో ఉండకూడదు. ఇది ఒకటి. రెండో విషయం ఏమంటే, మనం ఎవరైనా ఒక సన్యాసి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆయన దర్శనానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ముందు ఒక చిన్న బల్ల వేసేసుకుంటారు.
వాళ్ళ కుర్చీలో కూర్చుని ముందు ఒక బల్లో టీపాయో ఒకటి అడ్డం పెట్టేస్తారు. అవతల వైపున మనం ఉంటాం. వచ్చినటువంటి భక్తులు ఈ బల్లకి అవతల వైపు నుంచే నమస్కారం పెట్టాలి కానీ యువతలకి రావటానికి వీల్లేదు, ఒప్పుకోరు, రానివ్వరు. ఎందుకని అంటే మానవుల్లో స్వార్థం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ స్వార్థం ఎంతవరకు ఉంటుందంటే ఆ స్వామివారి యొక్క పాదాలు తాకి మనం నమస్కారం చేస్తే మన పాపాలన్నీ పోతాయి, మనం పుణ్యాత్ములు అయిపోతాము అనేటువంటి ఒక నమ్మకం ఉంటుంది. అందుకని వీళ్ళ స్వామివారి పాదాలు తాకుతారు. తాగటం అట్లా కాదు, పోనీ ఇలా పాదాల మీద చేతులు పెట్టి అంటించి అలా నమస్కారం పెడతా అంటే పెట్టడు. ఈ పాదాలు పట్టుకుని కింద నుంచి పైకి ఇలా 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 మొత్తం రాచేస్తూ ఉంటాడు. ఏమిటంటే మళ్ళీ ఏమన్నా ఇంత ఇంత పుణ్యం ఆగిపోతుందేమో ఎక్కడన్నా, ఆ పుణ్యం మొత్తం వచ్చేయాలి నాకు. కానీ ఒక్క విషయం ఏమంటే మీరు పాద నమస్కారం చేస్తే మీ పాపాలని ఆయన కట్టుకుంటాయి, మీ దరిద్రం అంతా ఆయన అంటుకుంటుంది. దీన్ని అవాయిడ్ చేయటానికే వాళ్ళు ముందు ఒక బల్ల వేసుకుని ఆ బల్ల దాటి మిమ్మల్ని రానివ్వరు, బల్ల వెనకాల ఉంటారు వాళ్ళు. కాబట్టి నమస్కారం అనేది మీరు దూరంగానే పెట్టాలి తప్పించి దగ్గరికి వెళ్ళటానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మిమ్మల్ని ఎలవ్ చెయ్యరు. చేయకపోవడానికి కారణం ఇదే. ఒకవేళ ఎవరైనా కనుక అప్పటికీ వెళ్ళిపోయాయని కనుక తాకినట్లయితే ఉపవాసం చేస్తారు వాళ్ళు. ఇవాళ ఫలానా వ్యక్తి నన్ను తాకాడు కాబట్టి నేను భోజనం చేయను, ఉపవాసం చేస్తున్నాను అంటారు. ఉపవాసం చేస్తారు. అది మహాపాపం, ఆ పాపం నీకే వస్తుంది. ఇంకో విషయం, స్త్రీలని దగ్గరకు కూడా రానివ్వరు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. స్త్రీని దగ్గరకు రానివ్వరు, రానివ్వకూడదు. ఎందుకని రానివ్వకూడదు? ఆడదానిని చూడ అర్ధంబు మరి చూడ బ్రహ్మకైన పుట్ట రిమ్మ తెగులు అన్నాడు. ఏ స్థితిలో ఉన్నటువంటి వాడికైనా సరే ఆ స్పర్శ తగిలినట్లయితే మనోవికారం కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి, తప్పనిసరిగా జరుగుతుంది. ఎంత వయసులో ఉన్నటువంటి వాడైనా సరే ఒంటరిగా స్త్రీతో కొంతకాలం కనుక మాట్లాడినట్లయితే, కొంతసేపు మాట్లాడినట్లయితే తప్పనిసరిగా అటువైపు ఆకర్షితులు అవుతాడు, ఇందులో అనుమానం లేదు. మీకు వాళ్ళు వీళ్ళు ఎందుకు? పదివేల సంవత్సరాల తపస్సు చేసినటువంటి విశ్వామిత్రుడే దీనికి మంచి ఉదాహరణ.
కాబట్టి స్త్రీని ఎప్పుడూ కూడా దగ్గరికి రానివ్వరు, రాకూడదు. వస్తే సన్యాసం భ్రష్టం అయిపోతుంది. అందుకని మమ్మల్ని రానివ్వరా? అసలు మిమ్మల్ని ఎందుకు రానివ్వాలండి? ఆయన మా నాన్న ఆయన ఒక కాషాయ బట్ట కట్టుకుని గుండు గీయించుకుని అడుక్కు తింటూ అక్కడ కూర్చున్నాడు. మిమ్మల్ని ఎవడు రమ్మన్నాడు ఆయన దగ్గరికి? ఆయన ఏమన్నా పిలిచాడా మీరు రండి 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 అని? మమ్మల్ని రానివ్వరా అని అడుగుతారేంటి అసలు? మిమ్మల్ని ఎందుకు రానియ్యాలి? కాబట్టి ఇక్కడ సన్యాస వ్యవస్థ దెబ్బతింటుంది. అందుకనే స్త్రీకి అక్కడ ప్రవేశం ఉండదు. అంతవరకే, ఆ బల్లకి అవతల ఉన్నంతవరకే. తీర్థం కూడా వాళ్ళు ఎవరు, పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరో ఇస్తారు తీర్థం కూడా. కారణం ఇదే. కాబట్టి ఈ రకంగా సన్యాసికి కొన్ని విధులు ఉన్నాయి. మౌనము అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి. ఆయన మౌనం పాటించాలి. ఆ తర్వాత సన్యాసి చేయవలసినటువంటి పనులు చేయాలి. ఆయన భోజనం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మీరు ఏదో అనుకుంటారు సన్యాసి అయితే అనేక రకాల రుచులు పాకాలతో భోజనం చేస్తాడు అని. అలా రుచులు పాకాలతో భోజనం చేసేవాడు సన్యాసి కాదు, సన్నాసి. సన్యాసి తినే భోజనం ఎలా ఉంటుందో తెలుసా? తద్దినం సమయంలో మనకి ఆవుకి మనం పిండాలు పెడతాం చూడండి, అలాగా అన్ని పదార్థాలు వేసి కలిపేసేసి ఇంత ఉండోటి చేస్తారు, ఓ ముద్ద. ఆ ముద్ద ఆయన విస్తట్లో పెడతారు, అదే ఆయన తినాలి. నాకు సరిపోలేదు, ఇంకొంచెం అన్నం పెట్టు, లేకపోతే ఇంకొంచెం పులుసు వెయ్యి, ఇందులో తీపి తక్కువైంది, ఉప్పు తక్కువైంది, ఇలాంటి వేషాలనే కుదరవు. నువ్వు సన్యాసివి, రుచిపాకాలు లేకుండా తినాలి. మోక్షమైన యొక్క ధ్యేయం అంటే రుచిపాకాలు ఏవి లేకుండా తినాలి. అరుచి. ఏం తిన్నప్పటికీ నువ్వు శరీరాన్ని నిలుపుకోవటం కోసం మాత్రమే నువ్వు తినాలి. కాబట్టి అటువంటి భోజనమే చేయాలి ఆయన. ఈ విషయాల్ని తెలిస్తే, ఈ విధులు నిర్వర్తించాలి అనే విషయం కనుక తెలిస్తే ఎవడు సన్యాసం పుచ్చుకోడు. ఇవాళ రోజున ఇన్ని ఆశ్రమాలు మనకు కనిపించవు. కాబట్టి సన్యాసి ఎవరితోనూ మాట్లాడకూడదు. ఆ విధులన్నీ కూడా చాలా స్పష్టంగా ఖచ్చితంగా నిర్వర్తించాలి.